Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు మా వీడియోలో చూడండి నాటుకోడి ఫ్రై ఫ్రెండ్స్. అది కాకుండా ఇలా మట్టి పాత్రలో చేశాను, చాలా బాగా వచ్చింది. నాటుకోడి అంటేనే స్పెషల్ కాదా, అది కాక ఇలా మట్టి పాత్రలో చేస్తే రుచి అనేది అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ సండేకి మా స్పెషల్ నాటుకోడి ఫ్రై. ఓకే ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ మొత్తం వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ చూద్దాం. కావాల్సిన పదార్థాలు: చికెన్ వచ్చి 1 కేజీ, ఇది 1 కేజీ తీసుకొచ్చారు. నాటుకోడి కాబట్టి 1 కేజీ తీసుకొచ్చాను. అలాగే చూడండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, 2 టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక మట్టి పాత్ర అయితే పెట్టుకున్నాను. బాండలి లాంటిది అయితే ఇంకా బాగుండేది, కానీ నా దగ్గర ఇదే ఉంది. చేపల పులుసు కోసం తీసుకున్నాను. పాత్ర అయితే వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చి ఒక 100 గ్రామ్ వరకు వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో చూడండి, దాల్చిన చెక్క 1 ఇంచ్ వరకు వేసుకున్నాను. అలాగే ఒక 3 లవంగాలను కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోవాలి, ఒక 2 ఆకుల్ని. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాసేపు ఆయిల్లో వేగనివ్వాలి. ఆనియన్స్ని చక్కగా వేగనిస్తే గ్రేవీ కూడా బాగా వస్తుంది. చూడండి, ఇలా చక్కగా వేగిపోయాయి కదా ఆనియన్స్. ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 కేజీ కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఆయిల్లో ఇలాగే వేగనివ్వాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలా వేగినప్పుడు. ఇందులో టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఇది కూడా చక్కగా వేగనివ్వాలి.
చెప్పాను కదా, టమాటాలు తొందరగా వేగాలంటే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ కూరలో వేసుకోవచ్చు. ముందు టమాటాలు వేగేదానికి ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇలాంటి పాత్రలో చేసుకుంటే టైం అనేది చాలా పడుతుంది. అదే కుక్కర్లో చేసుకున్నాం అనుకోండి, ఒక 4 విజిల్స్ పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది ఈ నాటుకోడి అనేది. మామూలు చికెన్ అయితే తొందరగా ఉడికిపోద్ది, కానీ ఈ నాటుకోడి కాబట్టి ఉడికేదానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు వెంటనే ఇందులో చికెన్ వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ నాటుకోడి చికెన్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. చికెన్లో నీసు వాసన పోయేంత వరకు కాసేపు ఇలాగే వేగనిద్దాం. నెక్స్ట్ వచ్చి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. కారం వచ్చి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కారం పసుపు మొత్తం ముక్కలకి అంటేంత వరకు కాసేపు ఇలాగే కలుపుకోవాలి. తర్వాత ఇందులో చెక్క లవంగాల పొడి, చెక్క లవంగాలు పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకుంటే దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా కూడా ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. దీంతో కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్కి. ఇప్పుడు అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని, ఇలా కలుపుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. మట్టి పాత్ర కాబట్టి దీనికి సెగ ఎక్కువగా ఉంటుంది. దానికోసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలన్నీ వేసుకోవాలి. ఇందాక వేసుకున్నాను కదా టమాటాలు వేగేటప్పుడు సాల్ట్, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఉప్పు కారం మొత్తం ముక్కలకి పట్టేంత వరకు కాసేపు ఇలాగే కలుపుకోవాలి. ఈ చికెన్ ఉడకాలంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్. కానీ ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే చాలానే పడుతుంది, ఇది ఉడకాలి కదా ఫ్రెండ్స్. ఒక 15 to 20 minutes వరకు పడుతుంది ఇది ఉడికేదానికి. నాటుకోడి కాబట్టి చాలా టైం పడుతుంది. నేను ఎప్పుడు కుక్కర్లో అయితే చేసుకుంటాను. ఒక 4 విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోయేది నాటుకోడి. నాటుకోడి అయినా ఫారం కోడి అయినా ఏదైనా కూడా. ఫారం కోడికి అయితే 6 విజిల్స్ 7 విజిల్స్ వరకు పెట్టుకోవాలి. నాటుకోడికి అయితే ఒక 4 విజిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా చక్కగా ఉడికిపోతుంది. కాబట్టి ఇప్పుడు మట్టి పాత్రలో చేస్తున్నాను కాబట్టి టైం పడుతుంది.
వాటర్ కూడా కొద్దిగా ఉంది కదా, మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయి ఫ్రై అవ్వాలి చక్కగా. ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కొత్తిమీర వేసుకొని అది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్ ఉడికేదానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిస్తే ఒక హాఫ్ అన్ అవర్ వరకు పట్టింది. మరీ హై ఫ్లేమ్లో అయితే నీళ్ళు మొత్తం ఇంకిపోతాయి కానీ అది మాత్రం ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ బద్దని పిండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది అయితే ఇలా కొద్దిగా గ్రేవీ ఉన్నప్పుడే కనుక స్టవ్ ఆపేస్తే ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. పుల్కాలోకి, చపాతీలోకి, అన్నింటిలోకి, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది, ఉడికిపోయింది చికెన్ అయితే. ఇప్పుడు కొద్దిగా హాఫ్ మూత పెట్టుకొని ఇది చూడండి, ఇలా మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం. ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి, 2 మినిట్స్ అయితే అయిపోయింది. నీళ్ళు మొత్తం ఇంకిపోయాయి, ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇది సర్వ్ చేసుకోవచ్చు. మా వేడి వేడి నాటుకోడి ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మాకైతే చాలా బాగా వచ్చింది. మట్టి పాత్రలో చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.